Hello friends, good morning. Welcome to Amulya's kitchen and vlogs. నేను మీ Amulya. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు అనేది కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇది వచ్చేసి ఏంటంటే థర్స్డే, అంటే 8th అన్నమాట. 8th evening టైంలో మేము మళ్ళీ సూళ్లూరుపేట వెళ్తున్నాము. సో దానికోసం అని చెప్పి రెడీ అవుతున్నాం అన్నమాట. అంటే ముందు రోజు జ్యువెలరీ ఆర్డర్ ఇచ్చి వచ్చాం కదండి, సో ఆ పని మీద వెళ్తున్నాం అమౌంట్ పే చేయడానికి. ఆ రోజు కొంచెం పే చేసాంలేండి. తర్వాత ఈరోజు కొంచెం పనులు ఉన్నాయి, ఆ పనులన్నీ ఫినిష్ చేసుకోవడానికి ఇంకా వెళ్తున్నాం అన్నమాట. ఈరోజు ఫైనల్గా టెంట్ అయితే వేపించేసామండి haldi కోసం. అండ్ మెహందీ అన్నీ కూడా ఇక్కడే సెలబ్రేట్ చేసుకుంటాం కాబట్టి ఇంటి దగ్గర, సో అన్నీ వేపించేస్తున్నాను. ఇంక ఇక్కడ ఎల్లో అండ్ పింక్ థీమ్లో వేశారన్నమాట. అంటే haldiకి బాగుంటుంది కదా అందుకని చెప్పేసి. ఈ రోజైతే ఇంకా haldi ప్రిపరేషన్స్ అన్నీ కూడా ఉంటాయి. సో వీడియో ఫస్ట్ నుండి చివరి వరకు చూసేసేయండి. సో ఈ టెంట్ అయితే నాకు చాలా బాగా నచ్చింది అండ్ కలర్ కాంబినేషన్ కూడా బాగుంది కదా. సో ఇంటి బయట లైట్లు అవన్నీ కూడా వేయించుకోవాలి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే ఇదంతా కడిగేసి నీట్గా క్లీన్ చేసి పెట్టమని చెప్పేసి ఇంకా నేను, మా అమ్మ, హరి ముగ్గురం బయలుదేరి వెళ్ళిపోతున్నాం అన్నమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే మల్లి చెట్లో ఏవో పువ్వులు పెట్టున్నా, చామంతి పువ్వులు, అవి తీసేస్తున్నాను. సో ఇక్కడ ఏంటంటే పిచ్చుకు గూడు పెట్టిందండి. ఎక్కడికి వెళ్ళినా ఈ పిచ్చుకు గోలు ఏంటి Amulya అనుకోకండి, ఎందుకో నాకు ఆ బర్డ్స్ చూస్తే ఎక్కడ లేని మమకారం వచ్చేస్తుంది అన్నమాట. ఇక్కడే లవ్లీకి లక్కీకి haldi చేయబోతున్న ప్లేస్ అయితే. సో ఇవన్నీ కూడా మొత్తం అన్నీ తీపిచ్చేసాను మా నాన్నతో. అంటే అక్కడ పొయ్యి ఉండిందన్నమాట నీళ్ళు కాసుకోవడానికి. అంటే గీజర్ ఉంది బట్ పొయ్యి పెట్టుకుంటాం అక్కడ బిర్యానీలు అవి చేసుకోవడానికి. అట్లా అవన్నీ తీపిచ్చేసి టేబుల్ తీపిచ్చేసి ఇటు సైడ్ బట్టలు ఉతికేది అన్నీ తీపిచ్చేసాను. అవన్నీ తీపిచ్చేసి ఇంకా పనులు చెప్పేసి వెళ్ళిపోతున్నాను అన్నమాట మా నాన్నకి ఏమేమి చేయాలి ఏంటని. మేమైతే బయలుదేరేసాము సూళ్లూరుపేట. కరెక్ట్గా 5 అవుతుంది. ఈవినింగ్ టైంలోనే వెళ్ళాల్సి వస్తుంది. చెప్పా కదా ముందు రోజు వ్లాగ్లో కూడా హరిగారికి వర్క్ ఫ్రమ్ హోమ్ కాబట్టి 4 వరకు వర్క్ చేసుకొని తర్వాత వస్తారన్నమాట ఏ పనికైనా. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే మీ మమ్మీ మీ పిన్ని వీళ్ళే చెప్తున్నారు హరిగారికి రిలేటివ్స్ ఎవరు లేరా అని అడిగారు. ఎందుకుంటారండి, ఒకరికే ఎలా ఉంటారు రిలేటివ్స్. హరిగారు వాళ్ళ రిలేటివ్స్ అందరికీ వెళ్ళి పిలుపులు పిలుచుకున్నారు. నేను వెళ్ళి మా సైడ్ తరపు బంధువులందరినీ నేనే ఇన్వైట్ చేసుకున్నాను అన్నమాట. ఎందుకంటే ఇద్దరం కలిసి పిలుచుకోవడానికి ఎక్కువ టైం లేదు మాకు. సో మేము వెళ్ళడమే చాలా లేట్గా వెళ్ళాము function కి, ఒక 3 డేస్ బిఫోర్ అట్లానే వెళ్ళాం కదా, అందుకోసం అని చెప్పేసి అలా అక్కడికి నేను మా అన్న, ఇంకొక ప్లేస్కి మా చిన్న మా ఆయన, ఇలాగా అలా కొంచెం ఏమంటారు అలా పంచుకొని పనులు అన్నీ చేసుకున్నాం అన్నమాట. సో అందరికి అన్నీ ఉన్నారు. హరి తరపు బంధువులు వస్తారు, మా తరపు బంధువులు కూడా వస్తారు function కి, ఓకేనా. సో నాకు బాగా అలవాటు మా అమ్మ అంటే మా పిన్ని మా అమ్మ ఎందుకు చెప్పానంటే వాళ్ళిద్దరూ బంగారు పెడుతున్నారన్నమాట లవ్లీకి. మా ఆయన తరపు వాళ్ళు కూడా పెడతారు. బట్ వాళ్ళు వాళ్ళే షాపింగ్ చేసుకుంటారు. వీళ్ళేంటంటే నన్ను తీసుకెళ్ళి షాపింగ్ చేపిస్తున్నారు కాబట్టి ఇంకక్కడ అలా వస్తదంతే. ఒక తరపు బంధువులే అలా ఉంటారు. రెండు తరపుల బంధువులు ఉంటారు. సో, మీకు లేనిపోయిన డౌట్‌లొద్దు. ఓకేనా? మేము హ్యాపీగా ఉంటాం అందరం కలిసి. ఓకే. అండ్ <laughs> మీ అందరికీ తెలుసుగా, మీలో చాలామంది అంటూ ఉంటారు. మీరు అంటే రిలేషన్స్‌కి చాలా వాల్యూ ఇస్తారని. నిజమండి. అది ఏ రిలేషన్ అయినా నేను చాలా ఇంపార్టెన్స్ ఇస్తా అన్నమాట. ఏ పర్సన్‌కైనా రిలేషన్ అనే కాదు, ఒక పర్సన్‌కి చాలా ఇంపార్టెంట్ ఇస్తాను. అది వాళ్ళు ఉన్నోళ్ళా, లేనోళ్ళా ఇవన్నీ కాదు మ్యాటరు. ఒక మనిషికి ఎంత విలువ ఇవ్వాలో అంత ఖచ్చితంగా ఇస్తా. అండ్ హార్ట్‌ఫుల్‌గా లవ్ అయినా, ఎఫెక్షన్ ఏదైనా చూపిస్తా అన్నమాట. ఓకేనా? అర్థం చేసుకొని సపోర్ట్ చేయండి. ఇంకా ఎన్ని రోజులు అర్థం చేసుకోకుంటుంటారు చెప్పండి? నిన్నగాక మొన్న నేను స్టార్ట్ చేశాను యూట్యూబ్. ఎన్ని సంవత్సరాల నుంచి చూస్తున్నారు ఒక పర్సన్ని. ఓకేనా? నెక్స్ట్ ఇక్కడ చూసారు కదా, మా ఇల్లు అయితే కలకలలాడిపోతుంది. లైట్స్ అన్నీ కూడా వేయించేసుకున్నాం. అండ్ కార్ అటు సైడ్ పార్క్ చేసేసుకున్నాం. మా ఇంటికి వచ్చేలోపు మా నాన్న చూసారు కదా ఎన్ని పనులు చేసి పెట్టేసి ఉంచారో. మా నాన్న మా పిన్ని ఇద్దరు కలిసి చేశారంట ఆ వర్క్ అంతా. అంటే 80% మా నాన్నే లేండి, 90% మా నాన్నే. చిన్న చిన్న పనులు అలా మా పిన్ని హెల్ప్ చేస్తుంది అలా. సో మా ఇల్లు అయితే కలకలలాడిపోతుంది. రేపు మార్నింగ్కి చాలా పనులు ఉన్నాయి. అంటే బ్యానర్ పెట్టుకోవాలి haldi ceremony. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే బెలూన్ decoration ఇవన్నీ అనుకున్నాం. అన్నీ కూడా గ్రీన్ అండ్ ఎల్లో థీమ్లో అనుకున్నామండి. సో లైట్స్ కూడా అట్లా ఉంటే బాగుండు, కానీ నెక్స్ట్ డేకి బాగుండాలి కదా, ఇలా ఉంటేనే కలర్ఫుల్గా ఉంటుంది అని చెప్పేసి ఇలా వేపించుకున్నాం. మా నాన్నేమో మొత్తం అంతా వేపిద్దామా అని అడిగారు. నేను వేపిస్తానంటే వద్దనేసారు, ఇంకా ఇది చాలులే అమ్మ ఇది ఇటు సైడ్ కానీ. అండ్ నైట్ ఏవి ఈవెంట్స్ లేవు మాకు, అన్నీ కూడా మార్నింగ్ టైంలోనే పెట్టుకున్నా. అంటే నైట్ వర్షం వస్తుందేమోనని అందుకని చెప్పి ఇంకా ఊరికే జస్ట్ function కాబట్టి లైట్స్ అనేటివి వేసుకున్నాం. ఇక్కడ ఏంటో అక్క తమ్ముడు ఇద్దరు కూర్చొని ముచ్చట్లు ఆడుకుంటున్నారు. నెక్స్ట్ ఏంటంటే haldi ముందు రోజు ప్రిపరేషన్స్ అండి ఇవన్నీ కూడా. వాళ్ళు ముందుగానే ఫ్లవర్స్ ఇవన్నీ తెచ్చుకున్నారు. ఈ haldi డెకరేషన్కి ఇవన్నీ కూడా ఏంటంటే మేము ఒక అంటే ముందు రోజు వేరే వాళ్ళకి function హాల్లో ఇచ్చేస్తున్నామండి. వాళ్ళతోనే haldi చేయించుకుందాం అని చెప్పి వాళ్ళ ఇంటికి కూడా రప్పించుకొని ఏది సెలెక్ట్ చేసుకున్నాము, ఎలా చేయాలి decoration అంటే ఇద్దరు పిల్లలు కాబట్టి లోటస్ వద్దు, సో వేరే మోడల్లో కావాలి, ఇద్దరు కూర్చోపెట్టాలి, ఇలా మేము అనుకొని ప్లాన్ చేసుకొని నేను 2 డిజైన్స్లో నుంచి కట్ చేసి ఇలా డిజైన్ చేయాలి అని చెప్పా అన్నమాట. అన్నీ ఫైనల్ మాట్లాడేసుకున్నాక వాళ్ళ దగ్గర టూ మచ్ కాస్ట్ ఉన్నింది. బట్ దానికి తోడు ఏంటంటే బ్యానర్లు ఇవన్నీ వేసేది మా తమ్ముడు అవుతాడన్నమాట, రిలేటివ్స్. సో తను ఇవన్నీ చేస్తాడని నాకు అస్సలు తెలియదండి నిజం చెప్పాలంటే. అప్పుడు మా నాన్న మేము ప్రైజ్ అవి మాట్లాడుకుంటుంటే లాస్ట్ మినిట్లో చెప్పాడు. ఇంకా అప్పటికప్పుడు ఫోన్ చేసి పిలిపించి చేస్తావా అంటే ఇంక అంటే నైటే ఉంది టైము, అసలు లేదక్క అంటే లేదు లేదు చూడాలి నువ్వే చేయాలి అనేసరికి ఇంక అప్పటికప్పుడు అన్ని ఫ్లవర్స్ తెప్పించి ఆన్ స్పాట్ <laughs> అంటే ఏమని చెప్పాలి అంటే ఒక అవర్స్లోనే డిసైడ్ చేసుకున్నాం అన్నమాట. లాస్ట్ మినిట్లో చాలా బాగా అఫోర్డబుల్ ప్రైస్కి మేము haldi decoration అంతా కూడా చేయించుకున్నాం. అండ్ చైర్ కూడా నేను ఏదైతే అనుకున్నానో అది దొరికిందన్నమాట. ముందు వరకు దొరకలేదు, స్టూల్స్ వేయాలి అది ఇది అన్నారు.
చాలా డిసప్పాయింట్లో ఉండే కొంచెం. అంటే function అంటే తెలియకుండానే టెన్షన్ వచ్చేస్తదండి. అది నాకు బాగా కనబడిపోతుంది. అంటే మేము చేస్తున్న ఫస్ట్ function కాబట్టి మాకు చాలా చాలా టెన్షను <laughs> ఇవన్నీ ఉండే. కానీ అన్నీ కూడా దేవుని కృప చాలా చాలా అద్భుతంగా జరిగాయి. అవి మీలో చాలామంది బ్లెస్సింగ్స్ ఉండడం వల్ల అండ్ మీ ప్రేయర్స్ ఉండడం వల్ల దేవుని కృప మాపై నిండుగా ఉంది. సో నెక్స్ట్ ఇక్కడ ఏంటంటే decoration వాళ్ళు వచ్చేసారు చక్కగా భోంచేసుకొని. అండ్ మేము కూడా పడుకునే టైంకి వచ్చారు. మేమేంటంటే ఎర్లీ మార్నింగ్ చేపిద్దాం అనుకున్నాం, కానీ decoration వీళ్ళకి వేరే వేరే దగ్గర పెళ్ళి ఉందన్నమాట. సో లాస్ట్ మినిట్ ఒప్పుకున్నారు కాబట్టి వాళ్ళు కూడా మేము డిసప్పాయింట్ చేయొద్దు, అంటే వాళ్ళకి ఇబ్బంది పెట్టద్దు కదా, సో మన పని కూడా అయిపోవాలి. అందుకని మేమేమనుకున్నామంటే మార్నింగ్ చేయించడం కంటే నైట్ చేపించేస్తే decoration అంతా కూడా బాగుంటుంది మార్నింగ్కి అనుకున్నాం. యాక్చువల్లీ నెక్స్ట్ డే అంటే 9th మేము haldi అనుకున్నాం, ఫ్రైడే. ఇంకా ఆ టైంకి మళ్ళీ బాగుంటుంది కదా, సో చక్కగా రెడీ అయ్యి హడావిడి లేకుండా ఉంటుంది అని ఒక ఆలోచనతో మళ్ళీ వాళ్ళు ఇక్కడ ఎర్లీ మార్నింగ్ వర్క్ చేసి మళ్ళీ పెళ్ళికి చేయాలంటే ఇబ్బంది కదా. సో అలా రిక్వెస్ట్ చేసుకొని మొత్తానికి ఫైనల్గా నైటే decoration చేసేసేయండి అని చెప్పి ఇంక డిసైడ్ చేసుకున్నాం. అంటే టెంట్ ఉంది పైన, సైడ్కి ఒక క్లాత్ కట్టించాం అన్నమాట ఎక్స్ట్రాగా. సో గాలికి వాటికి వీటికి పోకుండా ఉంటుందని చెప్పి మా అమ్మ వచ్చి చెక్ చేసుకుంటున్నది. నేను కూర్చుంటా నువ్వే పడుకోమ్మా అంటుంది. పర్లేదు నువ్వు వెళ్ళి పడుకోపో, నేను కూర్చుంటా, నేను హరి అని ఇంకా పంపించాను. లవ్లీకేమో నిద్ర పట్టట్లేదంట. అందులోనూ ఇలాంటి ఫంక్షన్లు ఉన్నప్పుడు ఏమన్నా హడావిడి ఇట్లాంటి డెకరేషన్లు కానీ ఇంకేమన్నా రిలేటివ్స్ కానీ ఏమన్నా పనులు జరుగుతున్నప్పుడు అవతల మనిషికి నిద్ర అసలు పట్టదు నిజంగానే. ఒక సందడిగా కూర్చుంటాం కదా, అలా కూర్చున్నాం అందరం. సో మా తమ్ముళ్ళు అందరం. నెక్స్ట్ ఇంకా వాళ్ళందరినీ వెళ్ళి పడుకోమని చెప్పాం. మళ్ళీ మార్నింగ్ టైంలో ఫ్రెష్గా ఉండాలి, మంచిగా ఉండాలి కదా అని చెప్పేసి ఇంకా లవ్లీని లక్కీని వెళ్ళి పడుకోమని చెప్పేశాను. నేను హరి ఇద్దరం మాత్రం కూర్చొని ఇక్కడ చూస్తున్నాం. మధ్య మధ్యలో లవ్లీ వస్తుంది వాళ్ళ అమ్మమ్మని లేపుకొని రామమ్మ అని చెప్పి. నెక్స్ట్ ఇంక ఇక్కడ చూసారు కదా, decoration అయితే చాలా డెడికేషన్తో చాలా బాగా చేశారండి వీళ్ళు. అంటే ఫాస్ట్గా చేస్తారు. నేనైతే అట్లా అబ్బా చేస్తారా చేయలేరా ఇట్లా అనుకున్నా కానీ ఎగ్జాక్ట్లీ నేను ఎలా అయితే చేయమన్నానో అలా చేశారన్నమాట. అండ్ ఈ బెలూన్ decoration ఏంటంటే బయట ఆర్చ్ లాగా కట్టించి అక్కడ బ్యానర్ పెడదాం అనుకున్నాను. అంటే haldi decoration థీమ్కి కరెక్ట్గా ఉంటుందని. దానికి తోడు ఏంటంటే haldi ceremony of Dikshit and Chashmika. Lucky lovely names అడుగుతుంటారు కదా మీరు ఎక్కువ, ఇప్పుడు మీకు అందరికీ తెలిసింది అనుకుంటున్నాను. లక్కీ నేమ్ వచ్చేసి దీక్షిత్ అండ్ లవ్లీ నేమ్ వచ్చేసి చష్మిక. సో వాళ్ళిద్దరి పేర్లు అండ్ ఫొటోస్ కూడా ఇచ్చి నేను బ్యానర్ చేపించాను అన్నమాట. ఈ బ్యానర్ పనులు ఇవన్నీ కూడా మా బద్ది చూసుకున్నాడు. నిజంగానే చాలా చాలా కష్టపడిపోయాడు పాపం అసలు, తిరిగి తిరిగి వాటికి వీటికి, అంటే ఫ్రేమ్స్ దొరకట్లేదు అది ఇది అని. మొత్తానికైతే హ్యాపీగా అయిందన్నమాట. ఇక్కడ చూసారు కదా, చాలా బాగా చేశారు decoration అయితే. అంటే టక్ టక టక చేస్తారన్నమాట. సూపర్ ఎక్స్ట్రాడినరీ అదిరిపోయిందిగా అని డైలాగులు వేస్తున్నా ఇక్కడ.
నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే ఇంకా కింద వేసేదానికి గంగాళం తెప్పించే ప్లేస్‌లో ఇక్కడ బిందెలున్నాయి చక్కగా మంచిగా decoration తోటి ఇక్కడ ఫైనల్‌గా అయిపోయింది. ఇక్కడ చూడండి వీళ్ళ డెడికేషన్‌కి 1:36 AM అవుతుంది ఫ్రైడే. సో, ఇప్పుడెళ్ళి ఇంక నేను కూడా పడుకోవాలి. నిజం నిజం చెప్పాలంటే పడుకోలేదండి. <laughs> నిద్ర పట్టలేదు. మార్నింగ్ టైంకి ఫ్రెష్‌గా ఉంటాయా decoration లేదా? ఎలా జరుగుతుంది ఈవెంటు? ఈ టెన్షన్‌లన్నీ ఉంటాయి గదా మనసులో. సో, నిద్రే పట్టలేదు నిజం చెప్పాలంటే. ఇంకా ఈ decoration అంతా కూడా ఫైనల్‌గా అయిపోయింది. ఇంకా రేపు పిల్లల్ని రెడీ చేసి haldi అయితే స్టార్ట్ చేస్తామన్నమాట. అండ్ బాగుందా సింపుల్‌గా decoration? నాకైతే చాలా బాగా నచ్చింది. ఇంకా యెల్లో ఫ్లవర్స్ ఉండే బంతిపూలు, అవి మధ్యలో అట్లా వేసుంటే బాగుండు అని నేనన్నా. హరి అన్నారు వద్దు బాగుందిరా ఇలా సింపుల్‌గాని. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే ఈ బిందెలకు అవన్నీ కూడా కట్టాం. మీరు నెక్స్ట్ డే vlog చూడండి, haldi ఎలా సెలబ్రేట్ చేసుకున్నాం ఏంటని మీకు అప్పుడు నీట్‌గా అర్థమైపోతుంది. మొత్తానికి ఇలా డెకరేట్ చేసి వెళ్ళిపోయారు. మార్నింగ్ టైంలో నేను లేసాక ఇంకా కొంచెం వీటిని క్లీన్‌గా ఆర్గనైజ్ చేశాను. ఇలాంటి decoration చేయాలంటే నాకు ఇంకా చాలా ఇష్టం అండి. నేను ఎలా చెప్పానో అలా చేశారు decoration వీళ్ళు. ఇలా సర్కిల్ వేసి ఇలా చేయాలి, ఇలా చేయాలని చెప్పానన్నమాట. నెక్స్ట్ ఇంక ఇక్కడ చూసారా బెలూన్స్ అక్కడ ఆర్చ్‌లాగా వేశారు కదా! ఆ మిగిలిన బెలూన్స్ తోటి వాటర్ కూడా నింపెట్టేశారు ఆడుకోవడానికి. బట్ ఇవి ఎంత కొట్టినా పగలవు. ఎందుకంటే నార్మల్ బెలూన్స్ కాబట్టి. అందుకని నెక్స్ట్ డే మేము వాటర్ బెలూన్స్ తెప్పించి వాటర్ నింపుకుని బాగా ఎంజాయ్ చేసామండి. haldi vlog కోసం వెయిట్ చేస్తూ ఉన్నాను. నిజంగానే చాలా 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 బాగా జరిగింది ఈవెంట్ అయితే. అండ్ మా ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్, మా ఫ్యామిలీ మెంబర్స్ తోటి హ్యాపీగా సెలబ్రేట్ చేసుకున్నాం అన్నమాట. సో, ఆ vlog కోసం చూస్తూ ఉండండి. చాలా నైట్ అయిపోయింది. ఇంకెళ్ళి పడుకుందాం. అటు వెళ్ళి ఆర్చ్ కూడా చూపించట్లేదు. రేపు మార్నింగ్ వ్లాగ్‌లో నేను మీకు చూపిస్తాను haldi వ్లాగ్‌లో. ఓకేనా? ఇక్కడితో ఈ వీడియో అయితే ఎండ్ చేసేస్తున్నాను. నెక్స్ట్ వ్లాగ్‌తో ఖచ్చితంగా మీ ముందుకు వచ్చేస్తాను. చూస్తూ ఉండండి. అండ్ మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ అందరితో కూడా నా వీడియోని షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. అంటే ఆర్డర్‌లో పెడితే మీకు కూడా అర్థమవుతాయి vlogs అని అలా పెడుతున్నా. నచ్చితే లైక్ చేయండి.